हाँ <laughs> oh. మన ఆదిలాబాద్ జిల్లా గుడ్యాపూర్ మండలం గురుజు గ్రామం సార్ ఇది ఇక్కడ మొత్తం కిడ్నీ బాధితుల విలేజ్గా చాలా బాధాకరమైన విషయంగా అనేక మీడియా కథనాలు కూడా వచ్చినాయి సార్ కలెక్టర్ దృష్టిలో ఉంది గవర్నమెంట్ దృష్టిలో కూడా ఉన్నా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు ఇక్కడ ప్రతి ఇంటి నుంచి కిడ్నీ బాధితులు ఒక్కరైనా ఉన్నారు అట్లా పదిహేను నుంచి ఇరవై మంది ఇప్పటి వరకు గత పదిహేను ఏళ్ళుగా కిడ్నీ బాధితులు కానీ చనిపోయారు పదిహేను మంది కిడ్నీ బాధితులు చనిపోయారు పదిహేను డయాలసిస్ ఎంతమంది నడుస్తుంది డయాలసిస్ ఎక్కడికి పోతారు రిమ్స్ ఫ్రీ డయాలసిస్ ఫ్రీ కానీ క్వాలిటీ డయాలసిస్ కాదు కాదు వాటర్ సమస్యని కొందరు కొందరు పెస్టిసైడ్స్ పెస్టిసే కూరగాయలు కాదు పాడు కూరగాయలు అయితే రాష్ట్రం అంతా రావాలి కదా ఈ ఏరియాలో ఉన్న గ్రౌండ్ వాటర్ కొంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి అది ఏమి ఇండికేట్ చేస్తారో చూడాలి సంజీవు గారని ఇక్కడ సార్ అమ్మ వెళ్ళి ఇద్దరు పిల్లలు సార్ కిడ్నీ ఇద్దరు పిల్లలు కిడ్నీ దానితోటే చనిపోవడం సార్ ఇంకా అమ్మ చక్కగా కిడ్నీతోనే వెళ్ళిన తల్లి కూడా కిడ్నీ కిడ్నీ ప్రెసెంట్ ఇద్దరు పిల్లలు కిడ్నీతో చనిపోయితో ఎన్నాలైందమ్మా చనిపోయి టూ థౌసండ్ ఫోర్టీన్లో సార్ అమ్మాయి ఏ టెన్త్ క్లాస్ ఉండే సార్ ఒక టూ ఇయర్స్ గ్యాప్ తర్వాత ఫోర్టీ పెద్ద బాబు చనిపోయాను సార్ సిక్స్టీ చిన్నబాబు ఊర్లో అంతా రిపోర్ట్ ఏదైనా ఉందా మీ దగ్గర మెడికల్ పేపర్స్ కాగితాలు ఈ గ్రామాన్ని ప్రత్యేకంగా ఇంతమంది చనిపోయినరు కిడ్నీ వల్ల కిడ్నీ సమస్యతో డయాలసిస్కి పోతున్నారు కిడ్నీ జబ్బుతో మందులు వాడుతున్నారు రేపు ఎంత మంది చేస్తారో కూడా తెలియదు కిడ్నీతో అలాంటి ఊరుని ఇప్పటి వరకు కలెక్టర్ ఎవడన్నా ఒక రెవెన్యూ ఆఫీసర్ ఈ మండలాన్ని ఈ గ్రామంలో ఈ కిడ్నీ ఎఫెక్ట్ ఇంకెన్ని గ్రామాలలో ఉన్నాయి అంత స్టడీ చేసి ఒక డాక్టర్ డిఎంఎండ్ హెచ్ఓ కానీ లేదంటే రిమ్స్ సూపర్ండెంట్ కానీ ఈ గ్రామానికి వచ్చి స్టడీ చేసిండా క్యాంపులు పక్కన క్యాంప్ ఎందుకు నా బోందం మీద క్యాంపు ఊరిని ఎవరైనా పట్టుకున్నారా అంట అంతవరకు చెప్పు వాళ్ళు ఏదైనా ఇంత దానం చేస్తే చాలా మనం మెదళ్ళ మొత్తం వాడే ఉంటాడు ఇక క్యాంపులు ఏంది క్యాంపులు అనేది ఒక ఒక పనికిరాని పని అది క్యాంప్ అంటే ఏంది దుకాణం అని అర్థం క్యాంప్ అంటే అర్థమైంది టెంట్ వేసుకొని పోతురాడు ఈ క్యాంపు కావాలన్నా ఊరిని దత్తత తీసుకోవాలి క్యాంప్ అంటే ఏంది టెంట్ టెంట్ పీక్కొని పోతురాడు సాయంత్రానికి వెళ్ళిపోదురు అది షో షో పుట్టేనా ఇదే కిడ్నీ సమస్య మీద ఇది మండలం గుడియాతునూరు మండలం గ్రామ పంచాయతీ గుర్జా గుడియాతునూరు మండలం ఈ గ్రామంలో దాదాపు ఒక ఇరవై ఏళ్ళ నుంచి ఉందనుకుంటున్నా ఈ ఎఫెక్ట్ పదిహేను ఇరవై ఏళ్ళు అవుతుంది టూ థౌజండ్ ఫైవ్ అంటే దాదాపు ట్వంటీ ఇయర్స్ ఇరవై ఏళ్ళ నుంచి ఉంది ఈ సమస్య మరి ఇరవై ఏళ్ళ నుంచి ఉన్న ఈ సమస్య పట్ల ఒక మెడికల్ డిపార్ట్మెంట్ కానీ ఆ రిమ్స్గా మారిన డిస్టిక్ మెయిన్ హాస్పిటల్ సూపరిండెంట్ కానీ డిఎంఎండ్ హెచ్ఓ కానీ లేదా కలెక్టర్ కానీ ఈ గ్రామాన్ని సందర్శించింది లేదు గ్రామాన్ని ఒక దత్తత తీసుకొని ఇక్కడి నుంచి పూర్తిగా కిడ్నీ జబ్బుని ఎరాడికేట్ చేసే ఒక ప్రాజెక్ట్ కానీ ప్రోగ్రాం కానీ లేదు ఒక చిన్న ఎడ్యుకేటెడ్ కోసం ఒక అండర్స్టాండింగ్ సదస్సు లేదు మరి ఇంత ఘోరంగా అడ్మినిస్ట్రేషను ఈ జిల్లాలో ఇంత వైఫల్యమా ఇంత ఘోరమైన పరిస్థితి చాలా బాధాకరంగా ఉంది చిన్నపిల్లలు చనిపోవడం మరి పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఉన్నారు సినిమా యాక్టర్లు ఉన్నారు పెద్ద పెద్ద యాక్టర్లు ఉన్నారు లేదంటే చాలా సెలబ్రిటీస్ ఉన్నారు అది ఫిలిం ఫీల్డ్ కానీ లేదా స్పోర్ట్స్ కానీ పొలిటికల్ స్టార్స్ కానీ ఉన్నారు మరి ఒక్కళ్ళన్నా వచ్చి ఊరిని దత్తత తీసుకొని మరి ఏదో ఉత్నం అక్కడ శ్రీకాకుళంలో ఏదో ఉత్నాలు అవి విన్నాం మనం ఆడ ఆడ కిడ్నీ రోగులు ఇట్లనే చనిపోతున్నారని తెలిసి అక్కడ ఏదో కొద్దిగా కదలిక జరిగింది మరి ఈ గ్రామంలో ఈ ఆదిలాబాదులో ఈ మూలకున్న ఇంత ఇంటీరియర్గా ఉన్న ఈ గ్రామంలో ఇంతమంది కిడ్నీ రోగులు చనిపోవడం అది కటిక పేదలు మళ్ళా ఏమీ లేని నిరాశ్రీయులైన కటిక పేదలు చనిపోవడం ఇది చాలా బాధాకరం ఈ విషయాన్ని మనం మరి భారీ ఎత్తున ప్రభుత్వ యంత్రాంగాన్ని కదిలించి కలెక్టర్ ఈ ఊరు వచ్చి ఈ ఊరినే టోటల్గా ఇక్కడ ఉన్న కిడ్నీ జబ్బుని పూర్తిగా నయం చేసే స్థాయిలో మరి ఈ ఊరిని కలెక్టర్ గారు లేకపోతే ఒక మెడికల్ స్టేట్ లెవెల్ మెడికల్కి సంబంధించిన ఒక ఆఫీసరా ఎవరైనా ఒకరు ఈ ఊరిని పట్టుకోవాలి ఒక టీం పట్టుకొని ఇక్కడ కిడ్నీ జబ్బు మొత్తం దూరం దూరం చేసే ఒక ప్రోగ్రాం చేపట్టాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది చూద్దాం మన ఊర్లో మరి ఇంకా ఏ ఇళ్ళల్లో ఇప్పుడు ఉన్నారా పేషెంట్లు పోదాం కొన్ని మెడికల్ రిపోర్ట్లు కూడా చూద్దాం చూసి మొత్తం కలెక్టర్ గారికి ఏమన్నా మనం ఎట్లా రిప్రజెంటేషన్ రాయాలనే దానికోసం మనం ఊరినైతే స్టడీ చేద్దాం పక్క ఊర్లో ఉన్నారా పేషెంట్లు ఎంత దూరం అంటే ఒక హాఫ్ కిలోమీటర్ వేరే ఎంపీస్ గారు రండి రండి ఏంది చెప్పు ఊర్లో పరిస్థితి ఏంది ఏం లేదు సార్ అది కిడ్నీ పేషెంట్ ఏజ్ కూడా ఎక్కువ లేదు మా మాకైతే మా డాడీ కూడా అట్లా నేను మన తమ్ముడి కూడా అదే పరిస్థితి ఉన్నది కిడ్నీ పేషెంట్ మన ఒకడు బావా బావ బావ కూడా అట్లా ఉన్నది ఎస్సీ ఎస్టీ వర్గాలను ఇది అంత ఎక్కువ బీసీలు కొంత ఎఫెక్ట్ ఉందా ఇద్దరు బీసీలు మొత్తం ఆల్ దాదాపు ఆల్ ఎస్టీ బీసీలలో కొంతమంది ఎక్కువ పర్సెంటేజ్ ఎస్సీ ఎస్టీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి

ఇంకా కిడ్నీ సమస్యతో ఎవరైనా ఉన్నారమ్మా మీ కుటుంబాల్లో ఎవరైనా చెప్పేవాళ్ళు ఉన్నారా రామ్ మీకు కిడ్నీ సమస్య ఉందా ఏంది మీ సమస్య ఎట్లా ఉంది కి పోతారా ఆ లెవెల్కి వచ్చిందా మందులు వాడే పరిస్థితి మొద తొలి దేశంలో ఉన్నది మీ ఆయన చనిపోయింది మీ ఇంట్లో మీ ఏదైనా సమస్య ఇంకా సరే ఈ సమస్య గురించి ఇట్లా రెక్కల కష్టంతో బతికే ఎస్సీ ఎస్టీ బీసీలు శ్రామిక వర్గాలు పేద వర్గాలకి ఇట్లాంటి కిడ్నీ సమస్యతో ఇంత ఘోరంగా ఈ ఉన్నదంటే ఈ సమస్యను మనం కలెక్టర్ దృష్టికి తీసుకుపోవాలా కలెక్టర్ ఊరికి వచ్చి ఈ ఊరిని దత్తత తీసుకొని ఇక్కడ కిడ్నీ జబ్బుని మాయం చేసి మొత్తం ఊరిని అసలు షిఫ్టే చేయిస్తాడా బయటికి ఎక్కడికన్నా ఈ ఊర్లో ఈ కిడ్నీ జబ్బు లేకుండా చేయడానికి బయట నుంచి డాక్టర్లు తెస్తాడా హైదరాబాద్ నుంచి తెస్తాడా ఫారెన్ నుంచి తెస్తాడా ఈ ఊర్లో కిడ్నీ జబ్బు లేకుండా చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం నెత్తి మీద వేసుకోవాలా దానికి కలెక్టరే దానికి చొరవ తీసుకొని ఈ పని అంతా చేయించి పెట్టాలంటే మనం పోరాటం చేయాలి మనం అడిగి అంటే ఒక సమస్యని మెడికల్ డిపార్ట్మెంట్ వాడన్నా రావాలి రే కలెక్టర్ అన్నా వచ్చి పోవాలా లేకపోతే ఏదన్నా ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ అన్నా వచ్చి హోల్డ్ చేసి మొత్తాన్ని సమస్యను తీసుకోవాలా మరి వాళ్ళు రాలేదంటే మనమే పెద్ద పోరాటం పెట్టాలి ఇది మనకెందుకు మనకెందుకు అని ఒక్కొక్కళ్ళు అనుకుంటే ఈ జబ్బ అందరికీ బాగిపోయి అందరు పోతారు అంత దాకా వచ్చింది సమస్య కాబట్టి దీని మీద పెద్ద పోరాటానికి మేము బీసీఎస్సీ ఎస్టీ జేఏసీగా తెలంగాణ గడ్డ మీద ఒక లక్ష కిలోమీటర్లు మన ప్రజా సమస్యలు మనకు సంబంధించిన అవగాహన కోసం ప్రయాణం చేస్తున్నామమ్మా ఆ ప్రయాణంలో భాగంగా ఇంత పెద్ద సమస్య ఉందని యాత్రలో ఈ ఊరు రావడం జరిగింది మరి ఇక్కడ మన కార్యకర్తలు ఉన్నారు రాజేశ్వర వీళ్ళంతా మనం అందరం కలిసి ఈ సమస్య గురించి పెద్ద ఎత్తున మనం కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యని పరిష్కరించే దానికోసం మన అందరం కలిసి పోరాడాలని కోరుతా ఉన్నాను మన ఇంకా పేషెంట్లు ఊళ్ళో ఎవరున్నారో పోయొద్ద

మరాఠీయా పాము పోతుంది से పని చేస్తా ఇక్కడ పెయిన్ వస్తుందా నొప్పి వస్తుందా మంటే కాలు మంట మంట ఇంత కొంచెం మంట వచ్చిన అంటే కొంచెం అంటే సగ అదే అది సార్ ఇవ్వ రబ్బు నడారా ఇవ్ తోసుకొన్నారు నోడారా ఈ ఊర్లో మనం ఏం డిమాండ్ చేస్తామంటే గవర్నమెంట్ని అసలు ఈ ఊర్లోనే ఒక స్పెషల్ కిడ్నీ గవర్నమెంట్ కిడ్నీ సెంటరే పెట్టాలి ఇక్కడ అందులో డయాలసిస్ ఉండాలా టాబ్లెట్స్ ఉండాలి పేషెంట్స్కి బెడ్స్ ఉండాలి టోటల్ ఇక్కడ కిడ్నీని ఎరాటికేట్ చేయడానికి మొత్తం నిర్మూలించడానికి కలెక్టర్ ఇమీడియట్గా ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ మరి ఆయనకు ఎట్లా వాడు వచ్చిందో ఆ భగవంతుడికి తెరవాలా ఆయనకు తెరవాలా ఇక్కడ ఈ ఊర్లో కిడ్నీ పేషెంట్లు ఇంతమంది పడి సస్త అంటే కలెక్టర్ ఎందుకు ఇది టేక్ ఓవర్ చేయాలి ఈ గ్రామాన్ని నేను డిమాండ్ చేస్తాను కలెక్టర్ ఇమీడియట్గా ఈ ఊరు సందర్శించాలి ఇక్కడ కిడ్నీ సెంటర్ని ఎస్టాబ్లిష్ చేయాలి డిఎంఎండ్ హెచ్ఓని తీసుకొని మెడికల్ రిమ్స్ సూపరింటెండెంట్ తీసుకొని కలెక్టర్ ఇమీడియట్గా వచ్చి ఈ ఊరిని దత్తత తీసుకొని ఇక్కడ ఒక కిడ్నీ మెడికల్ సెంటర్ పెట్టాలా కిడ్నీకి సంబంధించినటువంటి సమస్యల మొత్తాన్ని పరిష్కరించడానికి కిడ్నీ ఓన్లీ ఫర్ కిడ్నీ హాస్పిటలే ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యని తీయాల గవర్నమెంట్ దగ్గర వందల వేల కోట్ల రూపాయలు ఉంటాయి ప్రభుత్వం వెంటనే ఈ ఊర్లో ఉన్న కిడ్నీ సెంటర్ కోసం పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇమీడియట్గా ఇక్కడ ఉన్న పేషెంట్లకి ఇక్కడ ఉన్నటువంటి డయాలసిస్ పేషెంట్లని ఇమీడియట్గా మందులు వాడే స్థాయి పేషెంట్లని ఇక్కడ బాధితులై కిడ్నీతో చనిపోయిన ప్రతి కుటుంబానికి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రే ఇచ్చే విధంగా గవర్నమెంట్ ముందుకొచ్చి కిడ్నీ జబ్బు ఉన్న వాళ్ళని జబ్బు నుంచి బయటకు తీయాలి చనిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రే చేయాలి ఇమీడియట్గా కలెక్టర్ సందర్శించాలని డిమాండ్ చేస్తాను ఈ ఊరు తరఫు నుంచి దానికోసం కలెక్టర్ రాకపోతే పెద్ద పోరాటం చేయడానికి మీరు రెడీగా అండి మాకెందుకనే దాంట్లో మాత్రం ఉండొద్దు ఇదిగో పెద్ద వాస్తవానికి కలెక్టర్ రావాలి ఇక్కడికి మరి ఈ దిశగా ఆలోచించాలని గవర్నమెంట్ని డిమాండ్ చేద్దాం ఇంకా మన ఊళ్ళో ఏమన్నా పేషెంట్లు ఉన్నారో పోయేద్దాం పెన్షన్ ఉంటుంది అసలు డయాలసిస్ మొన్నటి దాకా ఆరోగ్యశ్రీలో కూడా లేదు అది వచ్చింది కానీ ఆరోగ్యశ్రీలో మళ్ళా క్వాలిటీ డయాలసిస్ లేదు డయాలసిస్ లైట్ ఏ తలుపుది రాజేశ్వరరావు తలుపుది కిడ్నీ సమస్యనా ఎంత ఉంటుంది మీ ఏజ్ వయసు ఎంత ఉమర్ ఐదు అంటే ఇప్పుడు డయాలిసిస్ దాకా వచ్చిందా మెడి మెడిసిన్స్ లెవెల్లో ఉందా

ఇదే ఈ మధ్య పోయొచ్చు బొమేగా ఏ హాస్పిటల్ పోతారో కిడ్నీ మీరు చేయించుకునేది కిడ్నీ బాగా చేయించేది ఎక్కడ అది కరీంనగర్ లో పైసలు కట్టాలిగా ఎవడు గవర్నమెంట్ ఉచితంగా చేసేది లేదు పేరు ఏమన్నారు రెండు వేల ఇరవై మూడులో మీ వయసు యాభై రెండు సంవత్సరాలు ఇప్పుడు యాభై ఐదు జాదవ్ శంకర్ గుర్జా గ్రామం అమ్మా ఎంత భయంకరంగా ఉందే సమస్య మీ తాత అమ్మ నాన్న సరే గవర్నమెంట్తో మాట్లాడదామని అమ్మ మనం కలెక్టర్ దగ్గరికి పోవాలి అవసరం ఇట్లా బెడ్ మీద నేను తీసుకుపోతాం కలెక్టర్ ముందు కూర్చోవాలి మనం కలెక్టర్ ముందు కూర్చోని సిగ్గు చేయలేని శరం లేని గవర్నమెంట్ ఇది ఊళ్ళో ఇంతమంది కూలినాలు చేసుకునే వాళ్ళు కిడ్నీ వ్యాప్తి చేస్తుంటే ఒకడన రాలేగా ఒక కలెక్టర్ లేడు ఒక డిఎంఎడ్ హెచ్ఓ లేడు ఒక సూపర్డినెట్ లేడు ఏడు పైస ఇచ్చిన వాళ్ళు లేడు పావులు ఇచ్చిన వాడు లేడు మందులు ఇచ్చిన వాళ్ళు లేడు డయాలసిస్ ఇచ్చి చేసిన వాళ్ళు లేడు మరి ఎందుకు ఈ పార్టీలకు ఓట్లు వేయటం ఇవి దొంగ పార్టీలకు లంగా పార్టీలు ఎందుకు రానిస్తారు ఊళ్ళకి ఎప్పుడు పోయిన గవర్నమెంట్ వాడు చేసిన వాళ్ళు లేడు ఈ గవర్నమెంట్ లేదు కదా మరి దేనికి ఏదో పార్టీలు అంటున్నా ఈ లంగా రాజకీయాలు దొంగ రాజకీయాలు ఇలాంటి ఎదవ పార్టీలని ఊళ్ళకి తీసుకొస్తే మరి ఒక్క రాజ్యం ఒక గవర్నమెంట్ వాడు ఎవడు బాగు చేసిన వాళ్ళు లేడుగా పోరాటానికి పిలిపించినప్పుడు కలెక్టర్ గారికి కేవలం ఈ గ్రామ పరిస్థితి కోసమే పోతున్నాం మన కలెక్టర్ గారికి పోయినప్పుడు రాని మీరంతా

అదే మనం గవర్నమెంట్ని కలెక్టర్ రమ్మంటారు మీరు ఊరు పక్కన ఇదొక పక్కన కూడా ఈ రెండు గ్రామాలని కలెక్టర్ ఇంటికి వచ్చి దాదాపు ముప్పై మంది చచ్చిపోయారు ఇరవై గంటలు వందల మందికి కిడ్నీ ఎఫెక్ట్ అయ్యింది జబ్బుని మందులు వాడుతాండ్రు దాదాపు యాభై పైన డయాలసిస్లో ఉన్నారు మరి ఇంత సమస్య ఉన్నప్పుడు కలెక్టర్ రాలేదు ఒక డిఎంఎన్ లేడు సూపర్టెండెంట్ లేడు దిక్కు దివాన లేదు రేపు కలెక్టర్ వెళ్ళడానికి పోతున్నా ఇట్లా రావాలి కలెక్టర్ నిలదీసి ఈ ఊరికి వచ్చేటట్టు చేయాలి ఈ ఊరిని దత్తత తీసుకొని ఇక్కడ కిడ్నీ జబ్బు పరారయ్యేటట్టు చేయాలి దానికోసం మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ ఊరు సంగతి ఏందో ఆయన తెలుసుకోవాలి ఒక ఒక్క ఎకరం హైదరాబాద్లో హైదరాబాద్లో గవర్నమెంట్ భూమి ఒక్క ఎకరం అమ్మితే ఈ ఊర్లో కిడ్నీ జబ్బుని మాయం చేయచ్చు ఒకటే ఎకరం ఒక ఎకరం అమ్మితే యాభై కోట్లు వస్తే యాభై కోట్లు పెట్టి కిడ్నీ సెంటర్ పెట్టి ఈ ఏరియాల కిడ్నీ జబ్బు ఎందుకు వస్తుంది ఫస్ట్ మొత్తం రీసెర్చ్ చేసి మెడికల్ డయాగ్నోసిస్ చేసి ఈ ప్రాంతం అంతా కిడ్నీ జబ్బు యొక్క పరిస్థితి ఏంటో ఒక అధ్యయనం స్టడీ చేసి ఒక కిడ్నీ సెంటర్ పెట్టి పసుపు బోర్డు కాదు కావాల్సింది ఫస్ట్ కిడ్నీ బోర్డు కావాలి ఎందుకు ఇంత భారీగా కిడ్నీ జబ్బు వస్తుంది అట్లా ఈ కిడ్నీ ఏరియా మొత్తంలో కిడ్నీని జబ్బు మొత్తాన్ని క్లియర్ చేసి వీళ్ళని ఆదుకొని ఎస్సీ ఎస్టీ బీసీలకి అట్టడుగు శ్రామికులు కూలీనాలు చేసేవాళ్ళు వీళ్ళకు వచ్చినటువంటి ఈ జబ్బుని పూర్తిగా పారదోలి వీళ్ళందరినీ ఆదుకోవడానికి ఇమ్మీడియట్గా కలెక్టర్ చొరవ తీసుకొని గవర్నమెంట్కి రాస్తాడా లేదా తన పవర్స్ని వినియోగిస్తాడా అండ్ హెచ్ఓ మెడికల్ వాళ్ళని తీసుకొని వచ్చి ఈ ఊరిని ముందు తను బోన్ చేసుకొని ఈ ఊరిలో ఉన్నటువంటి కిడ్నీ జబ్బు మొత్తాన్ని క్లియర్ చేయాల్సిన బాధ్యత ఉందని మళ్ళొకసారి కరెక్ట్ గుర్తు చేస్తాను ఇసురు కూడా పేషెంట్లే ఉన్నారు మొత్తం ఊరు మొత్తం పక్కన ఉన్నటువంటి గుర్జా కూడా అంత ఈ కిడ్నీ ఎఫెక్టే ఉంది ఇమీడియట్గా ఇది చేయాలని జిల్లా కలెక్టరు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు పార్లమెంటు సభ్యులు మరి ఈ విషయంలో చాలా సీరియస్ గా అడుగుతున్నాం ఏమైనా గవర్నమెంట్ స్పందించకపోతే అతి పెద్ద పోరాటం ఈ ఊరి నుంచే జరిగిద్దని మళ్ళొకసారి గవర్నమెంట్కి తెలియజేస్తా ఇక్కడ గుడ్ డయల్సిస్ ఐడే యా పాట లేదు ఎవరు పడుచుకునే వాళ్ళేనా మాట తీరు ఒకటే సర్ది అనుకుంటావు అదే వగరే రెండి అవుతన్న సార్ అది అదే నీళ్లు మాది అది కూడా సరిపోతుంది ఆ నీళ్లు కూడా మిషన్ బయర సరిగలియ సరిగలియ వాల్యూడేస్ సార్

డైబెటీస్కే దిక్కులేదు ఎస్టీలో మీరు ఏం ప్రధానం కొమరం భీమిలాగా ఉన్నావు మరి పోరాడుతావా లేదా కలెక్టర్ మీద యుద్ధానికి బయలుదేరాలి కలెక్టర్ ఈ ఊరుకు వచ్చేంత వరకు ఈ గ్రామానికి కలెక్టర్ వచ్చి వాగ్దానం ఇచ్చి ఇక్కడ కిడ్నీ జబ్బు లేకుండా చేస్తా అని కలెక్టర్ వచ్చి ఇక్కడ మన చేతిలో చేసి వాగ్దానం ఇచ్చేంత వరకు పోరాడాలని నూనా చేతులు చేయి మొత్తం కలెక్టర్ రావాలి కలెక్టర్ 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 ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ గుర్జా మరియు కుస్రాగూడూడర్ కలెక్టర్ కలెక్టర్